మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మెంటలీ రిటార్డెడ్ గా ఉన్న వాళ్ళు, ఆ పిల్లలు మేము కూడా ఎందులోనూ తీసిపోము, మేము కూడా అన్నిట్లోనూ ఉన్నాము అని చెప్పేసి వాళ్ళ మనోధైర్యాన్ని మనం మెచ్చుకోక తప్పదండి.
ఆశీర్వాద్ కుమార్ రెడ్డి అని అనిపించింది.
గెలిచావా గేమ్లో?
గెలిచావా?
గెలిచాను.
अच्छा है,
अच्छा हूँ। अच्छा है।
రన్నింగ్
खुशी है,
ఖుషి है।
ఖుషి है।
बहुत खुशी है।
నమస్తే, welcome to Suman TV. ఈ రోజు మనము కడప నగరంలోని మున్సిపల్ స్టేడియంలో ఉన్నామండి. ఇక్కడ ఏంటి ఈ రోజు విశేషం అంటే, గేమ్స్ ఎప్పుడైనా కండక్ట్ చేస్తుంటారు, సర్వసాధారణమే అనేసి ఆ విషయాన్ని అయితే అందరూ అనుకోవచ్చు. బట్ ఇవాళ మనము ఎవరి గేమ్స్ అయితే చూడటానికి వచ్చామో ఆ పిల్లలు ఎవరైతే ఈ గేమ్స్ లో పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళు మెంటలీ రిటార్డెడ్ అండి. సో అన్ని విధాలుగా బాగున్న పిల్లల్ని ఒక గ్రౌండ్ కు తీసుకొచ్చి గేమ్స్ ని కండక్ట్ చేయాలంటేనే చాలా కష్టతరమైన పరిస్థితుల్లో టీచర్స్ అందరూ కండక్ట్ చేస్తారు. బట్ మెంటలీ రిటార్డెడ్ గా ఉన్న వాళ్ళు, ఆ పిల్లలు మేము కూడా ఎందులోనూ తీసిపోము, మేము కూడా అన్నిట్లోనూ ఉన్నాము అని చెప్పేసి వాళ్ళ మనోధైర్యాన్ని మనం మెచ్చుకోక తప్పదండి. ఆ విధంగా వాళ్ళు అనుకొని అదే ధైర్యంతో అదే స్ఫూర్తితో ఈ రోజు గేమ్స్ ని పార్టిసిపేట్ చేయడానికి స్టేడియం కి వచ్చి ఉన్నారండి. బట్ ఈ రోజు ఆ స్టేడియంలో తర్వాత ఇలా ఈ పిల్లల్ని ఎవరైతే మోటివేట్ చేశారో, ఎలా అయితే చేసి తీసుకొచ్చారో వాళ్ళతోనే ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ మాటల్లోనే మనం విని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి. ఈ రోజు మీరు మెంటలీ రిటార్డెడ్ పిల్లలు కూడా ఏ విధంగా ఎందులోనూ తీసిపోరు, మిగతా పిల్లలతో కూడా సమానం అని చెప్పేసి ఒక నిరూపణ తీసుకొచ్చారు. సో ఇలాంటి పిల్లల్ని మీరు గ్రౌండ్ కు, స్టేడియం కు తీసుకొచ్చి గేమ్స్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు. అలా ఈ స్టేజ్ కి అంటే ఇంతటి స్టేజ్ కు పిల్లల్ని మీరు తీసుకొని రాగలిగారు కాబట్టి దీని వెనక మీ శ్రమ ఎంతో ఉంటుంది. సో ఎలా అండి మోటివేట్ చేశారు?
అల్షిఫా మానసిక వికలాంగుల పునరావాస కేంద్రం కడప జిల్లాలోనే మొట్టమొదటి మానసిక దివ్యాంగుల పునరావాస కేంద్రం అండి. ఇది 2000 సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. చేసిన తర్వాత ఈ పిల్లలందరినీ ఏ విధంగా కావాలి, ఏ విధంగా తీసుకొస్తే ఈ పిల్లల్లో మార్పు వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ మా పిల్లల్లో మార్పు తీసుకురావడంలో గేమ్స్ అనేది కూడా ఒక పార్ట్ కాబట్టి వీళ్ళ గేమ్స్లో కూడా పార్టిసిపేషన్ చేయడానికి మా తోటి ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళని కూడా ఇంక్లూడ్ చేసుకొని ఈ పిల్లలందరినీ, ఎక్కడున్న పిల్లలందరినీ ఇంక్లూడ్ చేసి, ఎందుకంటే ఇంక్లూజివ్ స్టడీస్ కింద ఈ యొక్క సబ్జెక్టు తీసుకుంటాం కాబట్టి అన్ని ఇన్స్టిట్యూషన్స్ను కలుపుకొని, ఇటు రాస్ ఉంది, దర్శిని ఉంది, ఇంకా మిగతా ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉన్నాయి, వాళ్ళని అందరినీ కలుపుకొని ఇప్పుడు షార్ట్ పీరియడ్ ఉండడం వల్ల కేవలం టౌన్లో ఉన్న పిల్లల ఇన్స్టిట్యూషన్స్నే కలుపుకున్నాము. లేకపోతే జిల్లా వ్యాప్తంగా అందరినీ పిలిపించే వాళ్ళము. ప్రస్తుతం అయితే టౌన్లో ఉన్న వాళ్ళు మాత్రమే చేయగలుగుతున్నామండి. వీళ్ళలో ఇప్పుడు shot put, running, soft ball throw, ఇవి ఇప్పుడు పెట్టినటువంటి గేమ్స్. ఈ గేమ్స్లో పిల్లలు పార్టిసిపేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారండి.
ఇప్పుడు మీరు డిఫరెంట్ డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్ నుంచి పిల్లల్ని తీసుకొచ్చారు కదా సార్, యాక్చువల్ గా ఇక్కడ ఆ పిల్లలందరూ ఎలా మింగిల్ అయిపోయారు? అంటే వాళ్ళను బిఫోర్ ఇక్కడికి తీసుకొచ్చే ముందే మీరు ట్రైన్ చేసి అంటే చేసి తీసుకొచ్చారా? ఇప్పుడు ఇక్కడికి వచ్చాక కూడా మీరు ఎలా వాళ్ళని మెయింటైన్ చేయగలుగుతున్నారు?
ఇక్కడ నార్మల్ పిల్లల్లాగా ఆ ఇన్స్టిట్యూషన్ పిల్లలు ఈ ఇన్స్టిట్యూషన్ పిల్లలు డివైడ్ అని ఉండదు. కానీ ఇక్కడికి వచ్చేలోగా వీళ్ళది ఒక సపరేట్ ప్రపంచం, వీళ్ళది సపరేట్ లోకం. వీళ్ళు ఏ ఇన్స్టిట్యూషన్ వాళ్ళ పిల్లలు కూడా చూడరు, అందరూ మింగులు అయిపోతారు, అందరు కలిసిపోతారు, తన వాళ్ళు అన్నట్లు ఫీల్ అయిపోతారు అందరూ. ఇక్కడ చేసే సర్వీస్ చేసే ఇన్స్టిట్యూషన్స్ లో కూడా ఆ ఇన్స్టిట్యూషన్ ఈ ఇన్స్టిట్యూషన్ అందరం కలిసిపోతాం, జాలీగా చేసుకుంటాం. ఈ పిల్లలు అదే విధంగా మోటివేట్ చేస్తాం. ఎందుకంటే భవిష్యత్తులో ఈ పిల్లలు ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు జీవిత కాలంలో అందరితో కలిసి వాళ్ళు కలిసిమెలిసి ఉండాలనేటువంటి మెయిన్ కాన్సెప్ట్ కాబట్టి ప్రతి ఇన్స్టిట్యూషన్ కాన్సెప్ట్ ఏంటంటే జనజీవనంలో కలిసిపోవాలా, వీళ్ళను ముద్ర పడకూడదు వీళ్ళపైన అనేటువంటి ఉద్దేశం ఉంది కాబట్టి వీళ్ళను ఈ విధంగా కలవడం జరిగింది.
సో వీళ్ళు చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా వాళ్ళు అసలు గేమ్స్ లో సర్వసాధారణంగా పార్టిసిపేట్ చేశారండి. పార్టిసిపేట్ చేసి గెలిచిన పిల్లలు కూడా మనతో ఉన్నారు. వాళ్ళు ఎలా ఆనందాన్ని పంచుకుంటారు.
ఆశీర్వాద్ కుమార్ రెడ్డి.
నీకు గేమ్స్ అంటే ఇష్టమా?
ఇష్టం.
ఏ ఏ గేమ్స్ అంటే ఇష్టము?
Basketball, running race.
Running race ఇప్పుడు పరిగెత్తావు కదా, నీకు ఎలా అనిపించింది?
బాగానే అనిపించింది.
గెలిచావా గేమ్లో?
గెలిచావా?
గెలిచాను.
మరి నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు?
మా అమ్మని సంతోషం పెట్టించడానికి.
ఇంకా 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 పిల్లలు ఇక్కడ ఉన్నారండి. వాళ్ళ మనోభావాలు కూడా మనం ఏంటని అడిగి తెలుసుకుందాము. నువ్వు పార్టిసిపేట్ చేసావు కదా నాన్న, నీ పేరేంటి?
నిహార్. నిహార్.
నువ్వు గేమ్స్ లో పార్టిసిపేట్ చేసావు కదా, ఎలా అనిపించింది?
అచ్చా హై కదా.
अच्छा हूँ।
अच्छा है। आपको गेम्स पसंद है क्या?
गेम पसंद।
अभी रनिंग रेस, रनिंग रेस खेल के है क्या?
रंगीलेंस। दौड़ो।
थर्ड क्या है? अभी और कुछ करने के लिए कोशिश कर रहे हो क्या?
पढ़ ले तो।
पढ़ ले रहे क्या? क्या पढ़ रहे हैं?
ABCD.
ABCD पढ़ रहे हैं क्या? నీ పేరేంటి?
యశ్వంత్.
యశ్వంత్, నువ్వు రన్నింగ్ లో పార్టిసిపేట్ చేసావా? ఎలా ఉంది?
మరి బాగుంది.
పరిగెత్తావు. చెప్పు, ఊరికే బాగుందా?
బాగుంది మేడం.
బాగుంది. ప్రైజ్ వచ్చిందా?
రాలే మేడం.
రాలేదా? आपका नाम क्या?
फवाज।
फवाज, आप भी तक गेम्स में पार्टिसिपेट किए ना, कौन सा इसमें किए?
Running
running आप फर्स्ट आए हैं, कैसा लग रहा है आपको?
अच्छा लग रहा है,
अच्छा लग, खुशी
अच्छा है, खुशी है,
खुशी है।
है।
हाँ
बहुत खुशी है।
इतना आपको कोचिंग कौन दिए आपको?
हाँ
कौन सिखाए तुम्हें दौड़ना, कौन सिखाए?
कौन सिखाया आपको?
मैडम,
कौन सा मैडम? नाम का नाम बताओ।
पद्मा मैडम।
पद्मा मैडम। आपका मैडम सब अच्छे तरह से आपको देख रहे हैं क्या?
हाँ
अच्छा गेम्स में और सब सिखा रहे हैं क्या? कैसा लग रहा है?
अच्छा लग रहा है।
अच्छा लग रहा है।
ఇప్పుడు కూడా ఫస్ట్ వచ్చినా మేడం. ఇప్పుడు నేను సంగీతం నేర్చుకున్నా మేడం. ఆల్రెడీ దువ్వూరులో, మా ఊరు దువ్వూరు, అప్పుడు ఫస్ట్ వచ్చినా మేడం సంగీతం.
స్టార్ట్ చేసి ఎన్ని రోజులు అయింది?
32 సంవత్సరాలు అయిందండి. 1993, 92.
Okay. So only day scholars అంటే డే టైం మాత్రమే ఉంటున్నారా పిల్లలందరూ మీ దగ్గర?
ఓన్లీ అండి. 9:30 to 4:30, 4:30 ఉంటారు. మా దగ్గర 60 మెంబర్స్ ఉంటారండి. 60 మెంబర్స్ ఉంటే వాళ్ళని మేము 5 ఇయర్స్ నుంచి 18 కానీ 20 బిలో మాత్రమే తీసుకుంటాం మేము పిల్లలకి. వాళ్ళకు morning time indoor games, outdoor games మధ్యాహ్నం నుంచి నేర్పిస్తాము. స్పెషల్ ఎడ్యుకేటర్స్ ఉంటారు, 5 మంది ఉంటారు స్పెషల్ ఎడ్యుకేటర్స్. ఆయాస్ ఇద్దరు ఉంటారు, ఒక సూపర్వైజర్ ప్రిన్సిపాల్ ఉంటారు మాకు ఉంటారు. పిల్లలకు చదువులు ఉదయం మార్నింగ్ అంతా వాళ్ళకి ఏమొచ్చు ఏమి రాదు ముందు తల్లిదండ్రుల ద్వారా వాళ్ళను తీసుకొని అసెస్ చేసి వాళ్ళ ఐక్యూని బట్టి వాళ్ళను నేర్పిస్తాం అన్నమాట పిల్లలకి అందరికీ.
ఇప్పుడు మీరు పేరెంట్ గా మీ బాబుని తీసుకొచ్చి ఇక్కడ వదిలేరు కదా, మీ బాబులో అంటే ఒక ఏదో అందరు పిల్లల్లాగా కాకుండా ఏదో ఒక అసాధారణమైన పరిస్థితి ఉందని చెప్పేసి మీరు ఎలా కనిపెట్టగలిగారు?
At the age of 3 years we identified that he is a different person. పెద్ద అబ్బాయి ఉన్నాడు, అతనైతే normal baby. He is 6 years old but abnormal. At the age of 3 years we identified that he is feeling with autism. ఒక 1 మంత్ అయింది మేడం దగ్గర నేను జాయిన్ చేపించి, ముందు తెలియదు. 1 మంత్ నుంచి పర్వాలేదు, బాగానే నేర్చుకుంటున్నాడు, ఐడెంటిఫికేషన్ అయితే చేస్తున్నాడు. ముందైతే వాండరింగ్ చేసేవాడు ఇంట్లో, ఇప్పుడు మాత్రం వాండరింగ్ ఏం చేయట్లేదు, ఒక చోటనే కూర్చుంటున్నాడు. అందరు టీచర్స్ వాళ్ళందరూ బాగా సపోర్టివ్ గా ఉంటారు. నేను మధ్యాహ్నం వరకు పెడితేనే ఇంత బాగా హెల్ప్ఫుల్ గా బాగా చేస్తున్నారు. ఇంకా సాయంత్రం వరకు పెట్టాలని నేను కూడా నెక్స్ట్ ఇయర్ నుంచి జాయిన్ చేయాలా అనుకుంటున్నాను.
అంటే ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్ అన్ని అంటే మీలాంటి తల్లులకు ఎంతవరకు హోప్స్ కలిగిస్తున్నారు?
అంటే ఇన్స్టిట్యూట్ మీదనే మనం ఆధారపడి కూడా ఉండకూడదు. పేరెంట్స్ కూడా మనం ఇంట్లో నేర్పిస్తూ ఉండాలి. వాళ్ళు ఏం చెప్పారో దాని నుంచి తీసుకొని వాళ్ళకు నేర్పించడము, ఏం చేయాలా నెక్స్ట్, వాళ్ళకి ఏం నేర్పియాలా, నెక్స్ట్ మేడం ఇది నేర్చుకున్నాడు మేడం మా బాబు అని వీడియో తీసి మేడం కి చెప్పియడము, వాళ్ళు దాని బేస్ మీద మళ్ళీ వాళ్ళు రీచ్ అవుతారు.
మనకు let me win, I cannot win, let me be brave at the attempt.
Okay, yeah.
ఒకవేళ నేను ఈ పార్టిసిపేట్ చేసిన దానికి నన్ను నా ధైర్యాన్ని ప్రోత్సహించండి, నేను గెలవకపోయినా బాధ లేదు అన్నట్టు ఈ యొక్క స్లోగన్ ఉంది ఇంటర్నేషనల్ లెవెల్లో. ఈ ఇంటర్నేషనల్ లెవెల్లో స్పెషల్ ఒలింపిక్ ను ప్రారంభించింది ఏవ్స్ కిడ్నీ షవార్ అనే అతను 1984లో ప్రారంభించడం జరిగింది. అది మొత్తం ఎట్లయితే పారాలింపిక్ ఉందో ఆ విధంగానే స్పెషల్ ఒలింపిక్ ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో స్పెషల్ ఒలింపిక్ ఉంది. ఈ ఒలింపిక్ సంబంధించి పిల్లల్ని తీసుకొని నేను Australia, Pacific Asian Games Australia కూడా వెళ్ళి పిల్లల్ని పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆస్ట్రేలియా వరకు తీసుకెళ్ళడం జరిగింది పిల్లల్ని. అక్కడ కూడా పార్టిసిపేట్ చేసి వారు రావడం జరిగింది.
మెంటల్లీ ఛాలెంజ్డ్ పిల్లల్ని గేమ్స్ లో పార్టిసిపేట్ చేసి పారా స్పోర్ట్స్ జిల్లా అధ్యక్షులు దామోదర్ రెడ్డి గారు మనతో ఉన్నారండి. వాళ్ళ మాటల్లోనే మనం తెలుసుకుందాం.
విభిన్న ప్రతిభావంతుల పారా స్పోర్ట్స్ అసోసియేషన్ ద్వారా డిస్ట్రిక్ లెవెల్ పారా అథ్లెటిక్ ఛాంపియన్షిప్ 2025ను నిర్వహించడం జరిగింది మేడం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందుగా జరగాలనేసి దీనికి కోరుకుంటూ మీడియా సహకారం కూడా ఉండాలనేసి, అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మేడం.
మీడియా సహకారం మీదెంతో ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ తెలియజేసుకుంటూ.
ప్రతి పిల్లల్లోనూ ఒక ప్రతిభ ఉంటుందని చెప్పేసి వాళ్ళలో ఉన్న ఒక టాలెంట్ ని కూడా బయటికి తీసుకుని రావాలన్న మీ ప్రయత్నాన్ని మేము నిజంగా అభినందిస్తున్నామండి.